భారతావని గర్వించేలాగా అయోధ్య రామమందిర నిర్మాణం చేపట్టిన ఈ శుభ సందర్భంలో గ్రామ గ్రామాన వాడవాడన శోభాయాత్ర ప్రారంభమయ్యింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ కేంద్రం గిద్దలూరులో ఆదివారం శోభాయాత్ర హిందూ దేవాలయాల కమిటీ ఆర్యవైశ్య ప్రముఖుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు, ఆలయ ప్రధాన పూజారులు సైతం ఈ కార్యక్రమంలో పలువురు హాజరయ్యారు. ఆలయ కమిటీల ఆధ్వర్యంలో గ్రామంలో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు గ్రామంలో శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక కోలాటం నడుమ ఈ శోభాయాత్ర నిర్వహించారు. ఆలయ కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యద్భుతంగా శోభాయమానంగా శోభాయాత్రను నిర్వహించారు. ఈ శోభాయాత్రను తిలకించేందుకు గిద్దలూరు పట్టణ వాసులు క్యూ కట్టారు. అయితే ఈ శోభాయాత్ర జనసంద్రంగా మారి ఒక్కసారిగా జై శ్రీరామ్ అంటూ నినాదాల మధ్య నడవటంతో గిద్దలూరులో ఒక్కసారిగా భక్తి పారవశ్యం పొంగి పొరలింది.
मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा कृष्ण की श्याम, जन्मों जन्म का ये साथ है। मीरा का तू भजन भजते हरि पवन,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, Siya Ram Siya Ram Jai Jai Ram. Ram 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 Siya Ram Siya Ram.